రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
అన్నయ్యా, ఆకలి తీరింది అన్నయ్యా.
యో వస్తామ్మా, ఎల్లమ్మా,
ఉండే బాండ కూడా తిని తేపుతాడు చూడ స్వామి,
అమ్మా
తిని తేపుతాడు అంట.
అన్నయ్యా,
ఎల్లస తల్లి.
అన్నయ్యా, బాణమంతా ఖాళీ చేసి వెళుతున్నట్టున్నావే.
ఓ ఆ పొలా బిడ్డారు కదమ్మా.
మా అత్తగారు నన్ను చంపేస్తారు అన్నయ్యా.
సరే పెట్టినాడు.
అమ్మా నువ్వు పెడితివి నే తింటి, నాకేమో తప్పు తల్లి.
అన్నయ్యా, అయ్యో, మీరు పెద్దవారు కదా అన్నయ్యా, ఆ మార్గం మీరేమని చెప్పండి తండ్రి.
అయ్యో తల్లి, ఏం లేదమ్మా. ఆ పైకి పోయి నీ పని నాకు నీళ్లు ముంచి మీ అన్నగారిని మనమ్మని అడుగుకొట్టి ఆ నీళ్ళే కుడితా తల్లి.
మరి మీరెవరు అన్నయ్యా?
వస్తామ్మా. అయ్యో దసరగా చేతనమ్మగాదో ఈ వేళలోనా
గోవింద
రామాయ కణకణమాయ కరులా తన మట్టి లేదే రామాయ మాయలో తన మట్టి లేదే.
గోవింద. ఆహా, మా అందమైన మంది లేడు స్వామి వచ్చి మాయ రూపంతో వచ్చి నా భక్తురాల చిన్నమ్మ తల్లి అన్నం పెడుతున్న పెట్ట పరీక్షించి వెళ్ళారు కదా. ఈ బాణంలో మూడు దోశలు నీళ్లు పోసి ఏడు మంది అన్నగారు వేడుకొని చిన్నమ్మగారు ఆ యొక్క రాముడు చూసి ఎలా వెళుతున్నారంటే, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ. ఆ యొక్క ఆగులింత కన్నా వెళ్ళ చిన్నమ్మ. అప్పుడు చిన్నమ్మగారు రామచంద్రుడి వీళ్ళకి ఏడు మంది బామ్మగారు చూసి మరి కొట్టులో తిట్టులంటూ తుమ్మ చెట్టు కింద గారు పవలించి కానీ మరి చిన్నమ్మగారు అష్ట కష్టాలు మరి కదిరి కోలకు వైకుంఠం ఎలా పోతున్నదంటే, పోత ఉంది పోత ఉందమ్మా చిలకల్లా బండి ఆ పోత ఉంది పోత ఉందమ్మా. అయ్యో అక్కడ వేసిన చిలకల బండి ఎక్కడనైనా వారు కదిరి కోయిల చేరినాదిరా కష్టమైన చిలకల్లా వచ్చి. మరి చిన్నమ్మగారు చిలకల వన్న కొలివి తీరి కదిరి కోలు చేరుకొని తన పుట్టిన పావుగొండకు తన్నిచ్చిన ఓలుగొండకు వచ్చి కీర్తి పేరు తెచ్చి చిన్నమ్మగారు వైకుంఠ.